నందమూరి నటసింహం బాలకృష్ణ నటిస్తున్న లేటెస్ట్ సినిమా అఖండ టూ తాండవం. డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కించిన ఈ పాన్ ఇండియా మూవీ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కానుంది. ఇందులో బజరంగి భాయిజాన్ చైల్డ్ ఆర్టిస్ట్ హర్షాలి మల్హోత్రా ఓ కీలక పాత్రలో నటిస్తోంది. God of masses Nandamuri Balakrishna, blockbuster దర్శకుడు బోయపాటి శ్రీను పవర్ఫుల్ కొలాబరేషన్ లో వస్తున్న most awaited divine action extravaganza Akhanda two Thandavam Ram Achanta, Gopichand Achanta ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఎం తేజస్విని నందమూరి సగర్వంగా చిత్రాన్ని సమర్పిస్తున్నారు. ఎస్ తమన్ సంగీతం అందించారు. టీజర్, ట్రైలర్, సాంగ్స్ సినిమాపై భారీ అంచనాలు పెంచాయి. అఖండ టూ తాండవం టూ డి, త్రీ డి రెండు ఫార్మాట్లలో డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కానుంది. ఈ సందర్భంగా ఈ చిత్రాల కీలక పాత్ర పోషించిన హర్షాలి మల్హోత్రా విలేకరుల సమావేశంలో సినిమా విశేషాలని పంచుకున్నారు. ఈ చిత్రంలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది? చాలా ఎక్సైటింగ్ గా ఉంది. దాదాపు పదేళ్ల తర్వాత మళ్ళీ నేను థియేటర్స్ కి వస్తున్నాను. ఈ చిత్రంలో జనని అనే క్యారెక్టర్ లో కనిపిస్తారు. తాను చాలా స్వీట్, కేరింగ్. తనకి అఖండ బ్లెస్సింగ్స్ ఉంటాయి. జనని లైఫ్ ఎప్పుడు డేంజర్ లో ఉన్న అఖండ తన కోసం వస్తారు. బజరంగి భాయిజాన్ తర్వాత ఈ మధ్యకాలంలో ఏవైనా క్యారెక్టర్స్ వచ్చాయా? చాలా పాత్రలు వచ్చాయి. అయితే నేను ఒక మంచి పాత్ర కోసం ఎదురు చూశాను. అలాంటి సమయంలో అఖండ టూ అవకాశం వచ్చింది. లెజెండరీ నందమూరి బాలకృష్ణతో నటించడం ఒక గొప్ప అవకాశం. నేను ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూశాను. మీరు బాలకృష్ణ గారి సినిమాలు చూసారా? నేను బాలకృష్ణ గారి సినిమాలు చూశాను. భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్, అఖండ ఎలా ఎన్నో సినిమాలు చూశాను. అఖండ అద్భుతంగా అనిపించింది. బోయపాటి గారి డైరెక్షన్ అమేజింగ్. బాలకృష్ణ గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది? బాలకృష్ణ గారు వెరీ కూల్. ఒక లెజెండరీ యాక్టర్ తో కలిసి నటించడం అంటే మొదట చాలా నెర్వస్ ఫీల్ అయ్యాను. అయితే ఆయన చాలా కేరింగ్ పర్సన్. నన్ను ఎంతో ప్రోత్సహించారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే చూసుకున్నారు. బాలకృష్ణ గారు వెరీ ఎనర్జెటిక్, అన్స్టాపబుల్. షూటింగ్ లో మీరు ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏమిటి? మైనస్ డిగ్రీస్ ఉన్న కొన్ని లొకేషన్స్ లో షూట్ చేశాము. అంత చలి ప్రదేశాలలో షూటింగ్ వెరీ ఛాలెంజింగ్. అలాగే ఈ సినిమాలో యాక్షన్ స్టంట్స్ కూడా చేశాను. బజరంగి భాయిజాన్ తర్వాత వచ్చిన గ్యాప్ లో ఎలా సమయాన్ని గడిపారు? స్టడీస్ పై ఫోకస్ చేశాను. అలాగే కథక్ నేర్చుకున్నాను. ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూసినప్పుడు ఈ సినిమా రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా మరెన్నో విశేషాలను పంచుకున్నారు.